నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఎన్నికలు జరిగినప్పుడు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కానీ భారతదేశ వ్యాప్తంగా కానీ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు ఆయా నియోజకవర్గాల్లో అనేక సామాజిక వర్గాలు ఉంటాయి. మరి కొన్ని కొన్ని సామాజిక వర్గాలు వారి సామాజిక వర్గం నాయకులు పోటీలో ఉన్నప్పుడు వారికి సహజంగా ఆ సామాజిక వర్గం మెజారిటీ ఓట్ బ్యాంకు ఆ నాయకుడికి ఓటు వేయడానికి అవకాశాలు ఉంటాయి. కానీ చాలా నియోజకవర్గాల్లో అదే సామాజిక వర్గం నాయకుడు ఆ నియోజకవర్గంలో పోటీ చేస్తే అదే సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు వేరే సామాజిక వర్గానికి ఓట్లు వేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ప్రస్తుతం ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రత్తిపాడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం 2024 ఎన్నికల్లో అక్కడ మరి retired IAS officer, senior IAS officer B Ramanjaneyulu గారు అక్కడ పోటీ చేశారు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా. మరి అక్కడ విజయం సాధించారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి నియోజకవర్గంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో మరి గత వారం రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో జరుగుతుంది. అదేవిధంగా ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే రామాంజనేయులు గారు ఒక విలేజ్లో జరిగిన కార్యక్రమంలో చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మరి ఆయన ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన అధికారి ప్లస్ ఒక ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుండి మరి ఆయన అభ్యర్థిగా టీడీపీ తరఫున కూటమిలో అభ్యర్థిగా ఉన్నారు, గెలిచారు కూడా, ఇవాళ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇవాళ మరి ఆ నియోజకవర్గంలో ఎస్సీ ఓట్ బ్యాంకు అధికంగా ఉంది. అదేవిధంగా ఇతర సామాజిక వర్గాలు, ఓసీ సామాజిక వర్గం ఓటు బ్యాంక్ కూడా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో చాలా ఎక్కువగా ఉన్నారు. మరి ఈ క్రమంలో ఓసీ సామాజిక వర్గం సహజంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మెజారిటీ ఓట్ బ్యాంకు ఓట్లు పడ్డాయి. మరి ఎస్సీ సామాజిక వర్గం ఓట్లు మరి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో ఎస్సీ అభ్యర్థిగా రంగంలో ఉన్న తెలుగుదేశం కూటమి అభ్యర్థి రామాంజనేయులు గారికి నా ఎస్సీలు నాకు ఓటేయలేదు, మీరు మనసు మార్చుకోండి, పద్ధతి మార్చుకోండి, నాకు అవమానంగా ఉందని చెప్పి ఒక కీలకమైన వ్యాఖ్యలు చేయడమే కాకుండా వారికి నియోజకవర్గంలో జరిగే సంక్షేమ పథకాలు కానీ ప్రభుత్వం ఇచ్చే ఏ కార్యక్రమం అయినా కూడా అందకూడదు, అందకుండా ఉండేలా అధికారులకి హుకుం జారీ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. మరి అంతేకాకుండా అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజున మరి రామాంజనేయులు గారు వాస్తవంగా రాయలసీమ జిల్లా ప్రాంతానికి చెందిన కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గ ప్రాంతంలో ఒక కుగ్రామం నుండి వారు ఐఏఎస్ అధికారిగా చిన్న స్థాయి రెవెన్యూ శాఖలో ప్రవేశించి అధిక ఐఏఎస్ దాకా వచ్చి ఇవాళ కీలకమైన రాష్ట్రంలో అనేక శాఖల్లో అనేక ప్రభుత్వ అనేక పదవులు అధికార బాధ్యతలు నిర్వర్తించారు. ఈ జిల్లాకి కూడా జాయింట్ కలెక్టర్గా నిర్వర్తించారు. రాష్ట్రంలో గుంటూరు జిల్లా కలెక్టర్గా పనిచేశారు. అనేక జిల్లాల్లో కలెక్టర్గా పనిచేస్తూ రాష్ట్రంలో ఉన్న స్థాయి అధికారిగా, అదేవిధంగా ఐఎన్పిఆర్లో సమాచార శాఖ సంబంధించిన సెక్రటరీగా కూడా గత టీడీపీ పాలనలో పనిచేశారు. మరొక ఎస్సీ నియోజకవర్గం నుండి వచ్చిన రామాంజనేయులు గారు ఒక ఎస్సీ నియోజకవర్గం ప్రత్తిపాడు నుండి పోటీ చేసి మరి అక్కడే ఎస్సీ నియోజకవర్గం సంబంధించిన ఓటర్లు తనకు ఓటే లేదు, మీరు మనసు మార్చుకోండి, మీ విధానం మార్చుకోండి అంటూనే అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి రోజున సీమ పౌరుషం ఏంటో చూపిస్తాను ఎస్సీలకి అని ఒక శపథం కూడా చేశారు. ఇవాళ మీడియాలో చాలా బాహాటంగా వచ్చింది. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గ tdp mla రామాంజనేయులు గారు చేసిన వ్యాఖ్యలు వాళ్ళ రాష్ట్రంలో సంచలనం కలిగిస్తున్నాయి, ఎస్సీల్లో కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మరి ఎస్సీలో రెండు సామాజిక వర్గాలు, మరి అక్కడ మాల సామాజిక వర్గం, మాది సామాజిక వర్గం, ఈ రెండు సామాజిక వర్గాలు ఓటు బ్యాంక్ ఉంది. మరి అక్కడ ఎస్సీలందరూ కూడా నాకు ఓటేయలేదంటే ఏ సామాజిక వర్గం ఆయనకి ఓటేయలేదు అనేది మరి ఆయన చెప్పకనే చెప్పినట్టుగా కూడా కనిపిస్తుంది. అక్కడ ఓవరాల్గా నా ఎస్సీలు నాకు ఓటేయలేదు కాబట్టి అక్టోబర్ 2వ తేదీన సీమ పౌరుషం చూపిస్తాను, ఎస్సీల మీద నా ప్రతాపం ఏంటో సీమ పౌరుషం ఏంటో ఒక్కసారి మళ్ళీ చూస్తానని చెప్పి హెచ్చరిక కూడా చేశారు. ఎస్సీలు మనసు మార్చుకోకపోతే సాధ్యపడుతుందా? అది కుదురుతుందా? ఒక ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో ఒక ఎస్సీ నాయకుడిగా, ఐఏఎస్ ఆఫీసర్గా ఈ సమాజంలో అనేక అణగారిన వర్గాలకి ప్రభుత్వం తరపున ప్రయోజనాలు చేకూర్చవలసిన అధికార యంత్రాంగం, బ్యూరోక్రసీలు మరి రాజకీయాల్లోకి రిటైర్డ్ అయిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చి మరి ఎస్సీ నియోజకవర్గంలో ఎస్సీ నాయకుడిగా పోటీ చేసి విజయం సాధించి ఎమ్మెల్యే అయిన రామాంజనేయులు గారు ఈవేళ ఎస్సీల మీద ఒక అల్టిమేటం ఇచ్చారు. మరి ఇది రాష్ట్రంలో ఎస్సీలందరూ కూడా కొంత ఆశ్చర్యమే కాదు, కొంత ఆగ్రహం కూడా వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. మరి అంతేకాకుండా శపథం కూడా చేస్తున్నారు. అక్టోబర్ 2వ తారీఖున సీమ ఏంటి, సీమ పౌరుషం ఏంటి, సీమ దమ్ము ఏంటో చూపిస్తానని కూడా ఎస్సీ నాయకుడు ఒక ఎస్సీలకే మళ్ళా ఆయన ఆ విధమైన అల్టిమేట్ ఇవ్వడం వల్ల ఇవాళ చర్చ జరుగుతుంది. మరి దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలో కూడా మరి ఏంటి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు ఒక ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి ఎస్సీల మీద ఓటు వేయలేదని చెప్పి ఈ విధమైన ఆక్రోశం లేదా ఆగ్రహం వ్యక్తం చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఎస్సీ వర్గాల్లో, ఎస్సీ నాయకుల్లో చర్చలు జరుగుతున్నాయి. మరి దీని మీద అక్టోబర్ 2వ తారీఖున మరి గుంటూరు జిల్లా పత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు గారు ఎలాంటి శపథం చేస్తారు, ఎలాంటి పౌరుషం చూపిస్తారో, మరి ఈలోపు రాష్ట్రంలో ఎస్సీ వర్గాలు, ఎస్సీ సంఘాల నాయకులు ఏ విధంగా ప్రతిఘటిస్తారో, ఎలాగ స్పందిస్తారో చూద్దాం. మరి.
మీ అభిమాన మెగా షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో Dasara signature collections mega discounts September 28వ తేదీ నుండి ప్రారంభం. 3000 రూపాయలకే రెండు మాంగళ్య పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, 6000 రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్, 10,000 రూపాయలకే రెండు నక్షత్ర పట్టు సారీస్, సిల్క్ సారీస్ పై 1+1 ఆఫర్స్. 333 రూపాయలకే రిచ్ లుక్ షిఫాన్ సారీ, 555 రూపాయలకే ఖాదీ లెనిన్ సారీ, 888 రూపాయలకే silk Kota digital print sari, 349 రూపాయలకే రెండు టాప్స్, క్లాసిక్ బ్రాండ్ లెగ్గిన్స్ పై combo offers, party wear churidars pi up to 51% discount, 250 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ స్కర్ట్స్, 349 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్, బాబా సూట్స్ పై up to 30% discount, fancy frocks pi up to 30% discount, 999 రూపాయలకే మూడు టీ షర్ట్స్ లేదా మూడు ఫార్మల్ ప్యాంట్స్, 699 రూపాయలకే రెండు షర్ట్స్, 1299 రూపాయల జీన్స్ పై 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.